హాయ్ అండి, నా పేరు Akshara Vihari. Welcome to Jyothi matrimony. ఈరోజు ఏ క్యాస్ట్ నుంచి మ్యాచ్ తీసుకుని వచ్చానో తెలుసుకోవాలనుకుంటున్నారు కదూ. అయితే ముందుగా జ్యోతి Matrimony గురించి మీకు తెలియాలి. రెండు పుష్కరాల నుంచి పెళ్లి సంబంధాలు కుదిర్చి ఒకింటి వాళ్ళను చేయడంలో జ్యోతి Matrimony రెండు తెలుగు రాష్ట్రాలలోని ఫస్ట్ ప్లేస్లో ఉంది. ఇక అలా ఉండడం మాటలా చెప్పండి. అంతగా తెలుగు ప్రజలు మా వివాహ సంస్థను వారి కుటుంబంలో ఒకరిగా చేసుకున్నారు. ఇక ఎవరి ఇంట్లో అయినా పెళ్ళిడికి వచ్చిన పిల్లలు ఉంటే వాళ్ళకి ముందుగా గుర్తుకు వచ్చేది జ్యోతి Matrimony మాత్రమే. ఇలా ఈ 24 ఏళ్లలో 10,000 జంటల్ని ఒకటి చేసిన ఘనత జ్యోతి Matrimony సొంతం. అందుకే మా వివాహ సంస్థను అప్రోచ్ అవ్వండి, ఒకింటి వారైపోండి. ఇక ఈ రోజు వచ్చిన పెళ్లి సంబంధం పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం. అమ్మాయి పేరు సహస్ర, వయసు 26 ఇయర్స్, ఎత్తు 5.7 ఫీట్, బరువు 60 కేజెస్. వీళ్ళది నియోగి బ్రాహ్మిన్స్ క్యాస్ట్. పూర్వీకులది తూర్పు గోదావరి జిల్లా రావులపాలెం అయినా సెటిల్ అయింది మాత్రం హైదరాబాద్లోనే. Well settled family. హైదరాబాద్లోనే Chess Institute రన్ చేస్తుంది సహస్ర. ఇయర్లీ 18 ల్యాక్స్ ఇన్కమ్ ఉంటుంది. తండ్రికి ఓన్గా బిజినెస్ ఉంది. సహస్రాకి ఒక చెల్లెలు కూడా ఉన్నారు. బ్రాహ్మిన్స్ క్యాస్ట్లోనే మంచి సంబంధం కావాలి అని సహస్ర పేరెంట్స్ జ్యోతి Matrimony లో రిజిస్టర్ అయ్యారు. అబ్బాయి సాఫ్ట్వేర్ ఎంప్లాయీ అయి ఉండాలనుకుంటున్నారు. అలాగే హైదరాబాద్కు సంబంధించిన సంబంధం మాత్రమే కావాలనుకుంటున్నారు. కట్నం విషయంలో ఎటువంటి ఇబ్బంది లేదంటున్నారు. ఉన్నదంతా ఇద్దరు అమ్మాయిలకే. తాను మ్యారేజ్ అయిన తర్వాత కూడా Chess ఇన్స్టిట్యూట్ని కంటిన్యూ చేస్తానంటున్నారు సహస్ర. అందుకు ఒప్పుకున్న వారిని మాత్రమే భాగ్యస్వామిగా అంగీకరిస్తానంటుంది. సో చూశారు కదా, హైదరాబాద్లో ఉన్న బ్రాహ్మిన్స్లో ఏ శాఖ అయినా పర్వాలేదంటున్నారు. సో ఎవరైనా సహస్ర గారి ప్రొఫైల్ నచ్చితే వెంటనే జ్యోతి Matrimony కి సంప్రదించి పూర్తి డీటెయిల్స్ తీసుకోండి. బ్యాక్ బటన్ నొక్కే ముందు ఖచ్చితంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి కానీ మీకు తెలిసిన వారికి ఎవరికైనా షేర్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో మీకు కాకపోతే వాళ్ళకైనా యూజ్ అవ్వచ్చు. Thank you.